ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఘన విజయం సాధించిన నేపథ్యంలో ఈ సంతోషాన్ని పవన్ కళ్యాణ్ తన కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకున్నారు. భార్య అన్నా లెజినోవా, కుమారుడు అకీరా నందన్లతో కలిసి గురువారం హైదరాబాద్లోని చిరంజీవి ఇంటికి పవన్ కళ్యాణ్ వెళ్లారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ కుటుంబానికి మెగా కుటుంబం ఘన స్వాగతం పలికింది. తల్లి అంజనాదేవి పవన్ కళ్యాణ్, అన్న లెజినోవా, అకీరా నందన్లకు గుమ్మడికాయతో దిష్టి తీశారు. ఇక చిరంజీవి కాళ్లపై పడి పవన్ కళ్యాణ్ ఆశీర్వాదం తీసుకున్నారు. పవన్ పైకి లేపి హగ్ ఇచ్చిన చిరంజీవి భారీ పూలదండ వేశారు. ఈ సందర్భంగా మెగా కుటుంబంలో సంతోషాలు వెల్లివిరిశాయి. కళ్యాణ్ బాబు హ్యాట్సాప్ అని రాసి ఉన్న కేకును కట్ చేసి కుటుంబ సభ్యులు అంతా వేడుకలు చేసుకున్నారు. వీటికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం తెగ వైరల్ అవుతున్నాయి.